ఒక నదిలో ఒక చీమ నీటిలో పడి మీదికి రాలేకుండా తన్లాడుతూ ఉంటుంది. అప్పుడే పక్కనే ఉన్న చెట్టు మీద పావురం ఆ చీమను చూసి, అయ్యో పాపం, నీటిలో చీమ తన్లాడుతుంది, బయటికి రాలేక బాధపడుతుంది, దానికి ఈత రాదో ఏమో అంటూ చెట్టు మీద నుంచి ఒక ఆకు కొమ్మను నీటిలోకి వదిలింది. అప్పుడు ఆ చీమ ఆ ఆకు మీద ఎక్కి తన ప్రాణాలను కాపాడుకొని పావురానికి thank you అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కొన్ని రోజుల తరువాత ఒక వేటగాడు ఆ చెట్టు మీద ఉన్న పావురాన్ని చంపటానికి బాణం గునిపెట్టగా, అప్పుడే ఆ చీమ అది గమనించి ఎలాగైనా నన్ను కాపాడిన ఆ పావురాన్ని కాపాడాలి అని చెప్పి వేటగాడి కాలును కరుస్తుంది. అప్పుడు ఆ వేటగాడు నొప్పితో కిందకు చూడగా వెంటనే ఆ పావురం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇది మొత్తం గమనించిన పావురం ఆ చీమకు thank you so much అని చెప్తుంది. అప్పుడు ఆ చీమ, ఆ రోజు నువ్వు నీటిలో నా ప్రాణాలు కాపాడావు, ఈరోజు నేను నిన్ను కాపాడాను, దానికి నువ్వు నాకు thank you చెప్పాల్సిన అవసరం లేదు మిత్రమా అంటుంది. Thank you for watching. Like, share, comment.